నమస్కారం అండి అందరికీ. నా పేరు మాడుగుల నాగమణి. మేము కబేలా సెంటర్ రామరాజు నగర్లో ఉంటున్నాము. ఇప్పుడు వరకు ఈ సీఎం గారు చేసిన పరిపాలనలో చాలా చాలా వరకు చాలా ప్రజలు చాలా నష్టపోయారు. నష్టపోయిన వాళ్ళు నష్టపోయారు, లాభ పొందిన వాళ్ళు లాభ పొందారు. కానీ ప్రజలకి పేదోళ్ళు ఇంకా పేదోళ్ళు అయిపోయారు. కానీ ఎవరు కూడా ఉద్యోగాలు లేవు. డిగ్రీలు చదివి బిఏలు చదివిన వాళ్ళందరూ కూడా కూలి పనులు చేసుకుంటున్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఉండుంటే ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేవి, చదువుకున్న వాళ్ళకి మంచి మంచి ఇండస్ట్రీలు వచ్చి బాగా జాబులు ఇచ్చేవాళ్ళు. విషయం ఏంటంటే ఆడపిల్లలకి ముందు ఎలా భవిష్యత్తులో ఎలా బాగుపడాలో డ్వాక్రా సంఘాల పరంగా డ్వాక్రా సంఘాలు పెట్టి చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రాలోని మాకు విద్య నేర్పించేవాళ్ళు, టైఫండ్లు ఇచ్చేవాళ్ళు, ఖాళీగా ఉండకుండా సాంబ్రాణి పుల్లలు అన్నీ నేర్పించడం, టైలరింగ్ నేర్పించడం, ప్రతీది చేసేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళు ఏంటంటే ఉన్న ప్రజలు ఇంకో ఛాన్స్ ఇంకో ఛాన్స్ అని ఈ జగన్ గారికి ఇచ్చే అవకాశం వల్ల ఆ ఛాన్స్ కాస్త పేదోళ్ళు అయిపోయారు తప్ప ఎవరు కూడా ఉద్యోగాలు ఉన్నవాళ్ళు కూడా ఉద్యోగాలు రాకుండా ప్రైవేట్ జాబుల్లోకి వెళ్ళిపోయారు. ఉన్న సొంత ఉద్యోగానికి కూడా ఈ పరిపాలన లంచాలు లంచాలని ఎక్కువ లంచాల ప్రభుత్వం అయిపోయింది. ఏది పట్టుకున్నా లంచం, ఏది పట్టుకున్నా లంచం, ఎక్కువ లంచాల మీద ఒక హాస్పిటల్కి వెళ్ళినా లంచం అంటున్నారు, ఎక్కడికన్నా వెళ్ళినా లంచం అంటున్నారు. ఎందుకంటే నేను రీసెంట్గా ఒక ఆర్పీగా జాబ్ చేసి వచ్చా. ఆర్పీగా జాబ్ చేసి వచ్చి నేను తెలుగుదేశం ప్రభుత్వంలో తిరిగానని చెప్పి నా జాబ్ ఆపేశారు. నా జాబ్ ఆపేయటం వల్ల నా ఇంట్లో ఉపాధి లేకుండా అయిపోయింది. డ్వాక్రా గ్రూప్లో ఉండి నేను నలుగురికి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన పాలనలో వచ్చినవన్నీ ప్రజలకు తీసుకెళ్దామని ఒక సంకల్పంతో ఒక ఆడపిల్లగా ఆడపిల్లకి న్యాయం చేయాలని జాయిన్ అయితే నేను తెలుగుదేశం తరపున పనిచేసావు నువ్వు అని చెప్పి అందరు కూడబలుకు నా ఉన్న జాబ్ పీకేయటం వల్ల ఈ రోజుకి నేను లేక కూలి పనులు చేసుకుంటూ ప్యాకింగ్లు చేసుకుంటూ వెళ్తున్నాను సార్. నేను డిగ్రీ చదివి ఉన్నాను. నాకు చంద్రబాబు నాయుడు గారు వస్తే కనుక ఈసారి మాకు మంచిగా ఆడపిల్లలకి కానీ ఉద్యోగాలు లేని వాళ్ళకి కానీ ఇండస్ట్రీలు పెట్టి ఉద్యోగాలు ఎక్కడెక్కడ నిరుద్యోగులు ఉన్నారో సార్ వచ్చి వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆడపిల్లలకి మగపిల్లలకి ఉపాధి కల్పించి పేదోళ్ళని ఇంకా పేదోళ్ళుగా చేయకుండా ఉండాలని కోరుకుంటున్నాను సార్.